నమస్తే, నేను Roja. Welcome to special focus. మాట పదునెక్కింది, ప్రచారం వేడెక్కింది. ఏపీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ దూకుడు అంతకంతకు పెరుగుతోంది. జగన్ సిద్ధం అంటుంటే జనం మేము సైతం అంటున్నారు. ఉప్పొంగుతున్న జనసంద్రం జగన్ నినాదం ఎత్తుకుంది. అభిమానం ముందు మండుటెండ కూడా వెలవెలబోతోంది. పదునైన మాటలు, ప్రత్యర్థులపై విమర్శలు, సెటైర్లతో ప్రచారంలో దూసుకుపోతున్నారు జగన్. పార్టీ క్యాడర్లో విశ్వాసం నింపుతున్నారు. సిద్ధం సభలతో ఏపీలో క్యాడర్లో ఫుల్ జోష్ నింపిన జగన్ మేమంతా సిద్ధం యాత్రతో దాన్ని పీక్స్ కి తీసుకెళ్లారు. ఇరవై రెండు రోజుల పాటు సాగిన బస్సు యాత్రతో ప్రజలతో మమేకమవుతూ ముందుకు సాగారు. ప్రజల్ని కలుస్తూ, వారి సమస్యల్ని వింటూ, పరిష్కారాలు చూపిస్తూ, కష్టాల్లో ఉన్న వారికి భరోసా ఇస్తూ ముందుకు సాగారు జగన్. ఇరవై రెండు రోజులు రెండు వేల రెండు వందల కిలోమీటర్లు, ఎనభై ఆరు అసెంబ్లీ, ఇరవై ఒకటి పార్లమెంట్ నియోజకవర్గాల మీదుగా జగన్ యాత్ర సాగింది. ఆ తర్వాత సుడిగాలి ప్రచారాన్ని ప్రారంభించారు. రోజుకు మూడు నియోజకవర్గాల్లో సభలు నిర్వహిస్తున్నారు. జగన్ ప్రచారంలో తన హయాంలో జరిగిన అభివృద్ధిని వివరించడంతో పాటు ప్రతిపక్షాలపై విమర్శలు సంధిస్తూ ముందుకు సాగుతున్నారు. మళ్లీ అధికారం ఇస్తే వచ్చే ఐదేళ్లలో ఏం చేస్తామో చెప్తూ ముందుకు కదులుతున్నారు. జగన్ సభలకు భారీగా జనం తరలొస్తున్నారు. తనకే ఎందుకు ఓటేయాలో చెప్పడంతో పాటు విపక్షాన్ని ఎందుకు నమ్మకూడదో చెప్తున్నారు జగన్. రెండో దశ ప్రచారంలో జగన్ దూకుడు మరింత పెరిగింది. ఐదేళ్లలో తాను అందించిన సంక్షేమాన్ని నమ్ముకున్నారు జగన్. అందుకే మేనిఫెస్టోలో కూడా కొత్త పథకాలు ప్రవేశపెట్టలేదు. ఉన్న పథకాలను కొనసాగించడంతో పాటు కొన్ని పథకాల ద్వారా అదనపు ప్రయోజనాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ప్రచారంలోనూ తాను యాభై ఎనిమిది నెలల్లో అందించిన సంక్షేమాన్ని ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు జగన్.
ఇంటికే వచ్చే మూడు వేల పెన్షన్ కానుక గుర్తుకు వచ్చేది, గుర్తుకు వచ్చేది మీ జగన్. పూర్తి ఫీజులు చెల్లిస్తూ ప్రతి పేద అక్క చెల్లెమ్మకు తోడుగా ఉంటూ ఓ విద్యా దీవెన, ఓ వసతి దీవెన అంటే గుర్తుకు వచ్చేది, గుర్తుకు వచ్చేది మీ జగన్. బడులకు పంపే తల్లులకు ప్రోత్సాహం ఇస్తూ ఆ తల్లులకు తోడుగా ఉంటూ ఒక అమ్మఒడి అంటే గుర్తుకు వచ్చేది, గుర్తుకు వచ్చేది మీ జగన్. అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉంటూ ఓ చేయూత అంటే, ఓ కాపు నేస్తం అంటే, ఓ ఈబీసీ నేస్తం అంటే, ఓ ఆసరా అంటే, ఓ సున్నా వడ్డీ అంటే, అక్క చెల్లెమ్మల పేరిట ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలంటే అందులో కడతా ఉన్న ఇరవై రెండు లక్షల ఇళ్ళంటే మహిళా సాధికారత అంటే గుర్తుకొచ్చేది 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 మీ జగన్. ఇంటి
ఏపీలో ప్రస్తుతం పెన్షన్ల వివాదం నడుస్తోంది. పెన్షన్లు సమయానికి అందక బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు వృద్ధులు. మండుటెండలో అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. కొందరు వృద్ధులు తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. పెన్షన్ల కోసం వస్తూ ఒక పెద్దాయన ప్రాణాలు కోల్పోయాడు. మార్చి వరకు ఇంటి దగ్గరే వాలంటీర్లు వృద్ధులకు పింఛన్లు అందించేవారు. అయితే వాలంటీర్లపై కేంద్ర ఎన్నికల సంఘం ఆంక్షలతో రెండు నెలలుగా వృద్ధులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనిపై తన ప్రచారంలో స్పందిస్తున్నారు జగన్. చంద్రబాబు కళ్లు పడేంత వరకు అంతా బాగానే సాగిందని, కానీ కుట్రతో వృద్ధులకు ఇలాంటి పరిస్థితి తెచ్చారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు జగన్. తప్పు వారు చేసి మళ్లీ తనపై నెపం నెడుతున్నారని, అలాంటి వాళ్ళని చూస్తే వీళ్లు మనుషులేనా అనిపిస్తోందన్నారు. మళ్లీ గెలిచి అధికారంలోకి రాగానే ఇంటికే పెన్షన్ పంపిస్తామని ఒక్క నెల ఓపిక పట్టాలని సూచిస్తున్నారు ఏపీ ముఖ్యమంత్రి.
పద్నాలుగేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా ఆ అవ్వాతాతల మీద ప్రేమ చూపించలేదు. ఆ అవ్వాతాతలకు పెన్షన్ ఇంటికి పంపించిన పరిస్థితి లేవు. చేసింది మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాత గత యాభై ఏడు నెలలుగా చంద్రబాబు నాయుడు కళ్ళు పడేంత వరకు కూడా ఆ అవ్వాతాతలకు ఈరోజు పెన్షన్ ఇంటికే అందుతా ఉంది. నేను ఇవాళ ప్రతి అవ్వకు ప్రతి తాతకు చెప్తా ఉన్నా, అవ్వ తాత ఒక నెల ఓపిక పట్టండి, జూన్ నాలుగో తారీఖు దాకా ఓపిక పట్టండి, మళ్ళీ మీ బిడ్డ ప్రమాణ స్వీకారం చేస్తాడు. ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి రోజే నా మొట్టమొదటి సంతకం మీకోసం పెడతాను అని చెప్పి ప్రతి అవ్వ తాతకు చెప్తా ఉన్నా. మళ్ళీ జూన్ నాలుగో తారీఖున ఆ అవ్వ తాతల ఇంటికే మళ్ళీ వాళ్ళ మనవళ్ళగా వాళ్ళ మనవరాళ్ళగా మళ్ళీ వాలంటీర్లు మళ్ళీ ఇంటికే వచ్చి ఆ అవ్వ తాతలకు చిక్కటి చిరునవ్వులతో సూర్యోదయానికంటే ముందే వాళ్ళ ఇంటికే పెన్షన్లు ఇచ్చే పరిస్థితి మీ బిడ్డ తెస్తాడు అని ప్రతి అవ్వకు ప్రతి తాతకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
యాభై ఎనిమిది నెలల్లో లక్షల కోట్ల సంక్షేమాన్ని అందించామని, అవినీతికి అవకాశం లేని పాలన అందించామంటున్నారు జగన్. అందుకే తమకే ఓటేయాలని కోరుతున్నారు. చంద్రబాబుకు ఓటేస్తే పథకాలు ఆగిపోయినట్లేనని పదే పదే చెప్తున్నారు.
ఎన్నికల్లో మీరు వేసే ఓటు, మీరు వేసే మీ ఓటు మీ ఇంటింటి భవిష్యత్తును, పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఓటు ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు. ప్రతి ఒక్కరిని కూడా నేను గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఈ ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు, పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. చంద్రబాబు నాయుడు గారిని నమ్మడము అనంటే చంద్రముఖిని మళ్ళీ నిద్ర లేపడమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగమని కోరుతా ఉన్నా. చంద్రముఖిని మళ్ళా నిద్ర లేపితే ఏమవుతుంది? ఏమవుతుంది? మళ్ళీ ఇంటింటికి లకలక లకలక అంటూ మీ రక్తం తాగేందుకు మళ్ళీ వస్తుంది గతంలో జరిగినట్టు. బాబును నమ్మటం అంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. బాబును నమ్మటము అనంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి.
కూటమి మేనిఫెస్టోపై సెటైర్లు సంధిస్తున్నారు జగన్. బాబును నమ్మితే కొండ చిలువ నోట్లో తలపెట్టడమే అంటున్నారు. రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు చేయని చంద్రబాబు ఇప్పుడు చేస్తారంటే ఎలా నమ్మాలని ప్రశ్నిస్తున్నారు జగన్.
సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు, నమ్మచ్చా? సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు, నమ్మచ్చా? ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నాడు, నమ్మచ్చా? ఇంటింటికి బెంజ్ కార్ అంటా ఉన్నాడు, నమ్మచ్చా? నమ్మితే ఏమవుతుంది? నమ్మితే ఏమవుతుంది? నమ్మితే ఏమవుతుంది? కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టినట్టే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఓ బాబు, ఓ చంద్రబాబు, రైతు రుణమాఫీపై తొలి సంతకం చేస్తానన్నావు, బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపిస్తానన్నావు. మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలు మాఫీ చేసేవా అని అడుగుతా ఉన్నాను ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడును. బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి వచ్చిందా అని అడుగుతా ఉన్నాను ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడును. బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపివ్వకపోగా ఏకంగా వేలం వేయించాడు ఈ పెద్ద మనిషి.
సిద్ధం సభల్లో జగన్ ప్రసంగాలు ఒకలా సాగాయి. బస్సు యాత్రలో దూకుడు ఇంకాస్త పెరిగింది. మాటల తూటాలు పెరిగాయి. ప్రజల్లో ఆలోచన రేకెత్తించేలా ఆయన ప్రసంగాలు సాగాయి. అటు అభివృద్ధి, సంక్షేమం, ఇటు విపక్షాలపై విమర్శలతో ఆయన ముందుకెళ్లారు. ఇక నామినేషన్ వేశాక జగన్ స్పీడ్ మరింతగా పెరిగింది. రోజుకు మూడు సభలతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఎక్కడా తగ్గట్లేదు. విపక్షాల విమర్శలకు ఎప్పటికప్పుడు కౌంటర్లు వేస్తూ దూసుకెళ్తున్నారు జగన్. జగన్ సభలకు జనం నుంచి కూడా అదే స్థాయిలో స్పందన వస్తోంది. మండు టెండలని సైతం లెక్క చేయకుండా జనం జగన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆయన ప్రసంగాన్ని చివరి వరకు వింటున్నారు. జగన్ ఏదైనా మాట్లాడితే చప్పట్లు, అరుపులతో హోరెత్తిస్తున్నారు. జనం స్పందనతో జగన్లో ఉత్సాహం రెట్టింపవుతోంది.
మళ్ళీ వీళ్ళ ముగ్గురే, ఇదే ముగ్గురే, మళ్ళీ ఇప్పుడు ఇదే ముగ్గురే మళ్ళీ మోసం చేసేందుకు ఏమంటా ఉన్నారు? సూపర్ సిక్స్ అంటా ఉన్నారు. నమ్ముతారా? ఏమక్క నమ్ముతారా? సూపర్ సెవెన్ అంటా ఉన్నారు, నమ్ముతారా? ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నారు, నమ్ముతారా? నమ్ముతారా అక్క? నమ్ముతారా తమ్ముడు? ఇంటింటికి బెంచ్ కారు కొనిస్తామంటున్నారు, నమ్ముతారా? ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
మాదిరిగా సెల్ ఫోన్లు నేనే కనిపెట్టాను అని అంటూ అని బడాయిలు చెప్పడం లేదు. ఈ యాభై ఎనిమిది నెలల పాలన మీద నా ప్రోగ్రెస్ రిపోర్టు ఈ రాష్ట్ర ప్రజల ముందు ఉంచి మీరే మార్కులు వేయండి అని మీ బిడ్డ అడుగుతా ఉన్నాడు. డబ్బులు మీ అకౌంట్లోకి మీ చేతికే అది పంపితే అది మీ జగన్. అవే డబ్బులు చంద్రబాబు తన అకౌంట్లోకి, తన జోబీలోకి, తన పెత్తందారి స్నేహితుల జోబీలోకి తాను పైస తాను వేసుకుంటే అది బాబుది.
పంచులు వేయడమే కాదు, విపక్షాల విమర్శలకు ఒక రేంజ్ లో కౌంటర్లు ఇస్తున్నారు జగన్. పుష్ప రేంజ్ లో ఏ మాత్రం తగ్గేదేలే అంటున్నారు. తనను బచ్చా అంటూ చంద్రబాబు కామెంట్ చేస్తే మరి నువ్వేంటి బాబు అంటూ సెటైరిక్ గా స్పందించారు జగన్.
అయ్యా బాబు, నేను బచ్చా అయితే నేను బచ్చా అయితే నా చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయి కేవలం ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను మాత్రమే గెలిపించుకున్న నువ్వు ఎవరయ్యా అని అడుగుతా ఉన్నాను.
ఇక మరోవైపు రాజకీయ ప్రత్యర్థి జనసేనానిని పవన్ ని కూడా వదలట్లేదు జగన్. ఆ మధ్య పిఠాపురంలో పవన్ పోటీపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. పవన్ ను పిల్లితో పోల్చి నవ్వులు పూయించారు.
పెళ్లికి పిఠాపురం వెళుతూ వెనకటికొకడు పిల్లిని శంకర పట్టుకుని వెళ్ళాడన్నది సామెత.
ఆ పిల్లిని చంకన పెట్టుకొని వెళ్ళింది ఎవరా ఎవరా అని ఇంతకాలం ఎవరికీ అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అర్థమైంది, చంద్రబాబు తన చంకలో ఉన్న ఆ పిల్లిని ఇప్పుడు పిఠాపురంలో వదిలాడు అని. దోచుకున్నది పంచుకునేందుకు చంద్రబాబు రాజకీయాలు చేస్తా ఉంటే కులాన్ని హోల్సేల్గా బాబుకు అమ్మేయగలననే భ్రమతో ప్యాకేజీ స్టారు రాజకీయం చేస్తా ఉన్నాడు. ఈ ప్యాకేజీ స్టార్కు మన రాష్ట్రం అంటే ఎంత చులకనంటే జ్వరం వస్తే పిఠాపురం వదిలి హైదరాబాద్ వెళ్ళిపోయేటంత చులకన.
ఇన్ని రోజుల ప్రచారం అంటే మామూలు విషయం కాదు. చేసిన విమర్శలే చేయాల్సి ఉంటుంది. కానీ జగన్ మాత్రం వేరే విధంగా ముందుకెళ్తున్నారు. విమర్శలు పాతవే అయినా వాటిని కొత్తగా చెప్పేందుకు ప్రయత్నిస్తున్నారు. దీంతో అస్సలు బోర్ కొట్టడం లేదు.
బిందెడు పన్నీరు తీసుకువెళ్ళి బూడిదలో పోస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? ఆ బిందెడు పన్నీరు కాస్త గోవిందా గోవిందా. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం కూడా ఆ గోవిందా గోవింద. మన చంద్రబాబును నమ్మితే ప్రజల జీవితాలు ఏమవుతాయో, గతంలో ఎలా ప్రజలు చెడిపోయారో, ఆయన మోసానికి ప్రజల బ్రతుకులు ఎలా అతలాకుతలమయ్యాయో చెప్పే గోవిందా గోవింద. అక్క మన గుర్తు, అవ్వా మన గుర్తవ్వా, ఇది ఇక్కడ బా బ్లూ చీర కట్టుకున్నావా, ఇక్కడ మన గుర్తు ఫ్యాను. అక్క మన గుర్తు ఫ్యాను, అవ్వ మన గుర్తు ఫ్యాను, అన్న అక్కడ ఉన్న అన్నలో మన గుర్తు ఫ్యాను, తమ్ముల్లో మన గుర్తు ఫ్యాను, అన్న మన గుర్తు ఫ్యాను. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? ఇంట్లో ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడుండాలి? ఎక్కడుండాలి? ఇంటి బయట ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడుండాలి? ఎక్కడుండాలి? సింక్లో ఉండాలి. అందరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతూ ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు ఖచ్చితంగా వెయ్యాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాడు మీ బిడ్డ.
ఇది వాళ్ళ special focus. Stay tuned to N T V.